ఇక శ్రేయ భరత్ని పిలిచి తన బ్లౌజ్ ఇచ్చి దాన్ని వర్క్ చేయించుకొని తీసుకురమ్మని చెప్పడంతో సరే అక్క అని చెప్పేసి భరత్ వెళ్ళబోతూ ఉండగా అంతలో ప్రణతి చూసి చాలా కోపంగా ఆగండి అని అరుస్తూ దగ్గరికి వెళ్ళి ఇంటి అల్లుడికి ఇలాంటి పనులు చెప్తారా అని అరుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి పల్లవి వచ్చి ఏంటి శ్రేయ నువ్వు చేస్తున్న పని, ఇంటి అల్లుడికి మనం మర్యాదలు చేయాలి, అలాంటిది ఇలాంటి పనులు చేస్తావా అని అరుస్తూ భరత్ని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తుంది. ఇక బ్లౌజ్ ఇచ్చేసి ప్రణతి భరత్ని తీసుకుని వెళ్ళగానే ఇలా సపోర్ట్ చేస్తే వాడు రేపటి నుంచి నా మాట వింటాడు, మన మగుళ్ళు ఆ అవని మాట ఎలా వింటున్నారో వీడు నా మాట వింటాడు, నా దారిలోకి వస్తాడు, అప్పుడు మనం ఏం చెప్పినా కూడా చేస్తాడు అని శ్రేయకి చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని అక్షయ్ని తన ఆఫీస్ దగ్గర దింపగానే అక్షయ్ పరిగెత్తుకుంటూ ఫైల్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. అందులో ఒక పేపర్ అవని దగ్గరే ఉండిపోతుంది. ఇక లోపలికి వెళ్ళి వాళ్ళ మేడంకి ఫైల్ ఇవ్వగానే ఇందులో ఒక పేపర్ మిస్ అయింది, ఏది ఎక్కడ అని అడుగుతూ ఉంటుంది. మీ మీరు చెప్పినట్టుగానే తీసుకొచ్చాను మేడం అని అక్షయ్ చెప్తూ ఉంటాడు. లేదు, ఇందులో ఒక ఇంపార్టెంట్ పేపర్ మిస్ అయింది అంటే అబాయిస్తావేంటి, ధిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా అని మేడం గారు అరుస్తూ ఉంటారు. ఇక అవని ఆ పేపర్ తీసుకొని లోపలికి వెళ్ళగానే ఆవిడ అరవటం చూసి ఆగండి, నా భర్తని తిట్టకండి అని అంటూ అవని లోపలికి వెళ్ళగానే ఆ మేడం గారు అలాగే చూస్తూ ఉంటారు.